ముందు ఇటు నుంచి మొదలెట్టేద్దామా?
అమ్మ ఫస్ట్, అమ్మ తర్వాతే కదా కొడుకు వచ్చేది.
ఆ అమ్మతో మొదలెట్టేద్దామా? అంటే as a lady super star, as an action queen, మీరు ఎన్నో సినిమాలు, అటు సోషల్ మెసేజ్ ఇచ్చేటువంటి సినిమాలు కానీ లేకపోతే పోలీస్ ఓరియంటెడ్ సినిమాలు కానీ చాలా చేశారు. మళ్ళీ మిమ్మల్ని మేము ఒక పోలీస్ గెటప్లో చూడబోతున్నాం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని మీరు ఆ పోలీస్ యూనిఫామ్లో చూసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
దీనికి ఒక్కటి చెప్తాను ప్లీజ్. లేదు, ఎందుకంటే ఇది this shows the pure dedication of an actor. ఈ ఫిలింలో అమ్మ పోలీస్ క్యారెక్టర్ వేయాలి, ఆ గెటప్ వస్తుంది అన్నప్పుడు లిటరల్లీ మీరు నమ్మరు, నాకు తెలిసి ఆవిడ నాకు 4 months time కావాలి అని ప్రిపరేషన్ అన్నారు. నేనేమనుకున్నాను, అమ్మ మీకు ప్రిపరేషన్ ఏంటి, you're born talented, ఇదేంటిది అంటే she wanted to reduce weight and she literally reduce 6 to 8 kgs.
oh
నాకు కరెక్ట్గా 10 అమ్మా, అంటే ఆన్ the
10.
okay.
Process మనం కూడా ఒక సంవత్సరం పాటు తీసాం సినిమాని. సో
తీసే ప్రాసెస్లో కూడా కొంచెం వెయిట్ రెడ్యూస్ అయ్యి ఉంటారు.
లిటరలీ లైక్ ఏం తినేవారు కాదు, నాన్ వెజ్ మానేశారు. సో టు రెడ్యూస్ అంటే ఫర్ the character ఆ డ్రెస్, పోలీస్ డ్రెస్ మళ్ళీ వేయాల్సి వస్తుంది కాబట్టి she wanted to be that fit.
Okay,
So దానికోసం అంత రెడ్యూస్ అవుతే నేను షాక్ అయినా. So that is the dedication that ఆవిడ చూపించింది.
ఇప్పుడు మీరు చెప్పండి.
మీరు
బాగా బక్కగా అయిపోయాను. కానీ బాబును డైరెక్టర్ అమ్మో ఇంత బక్కగా వద్దు, కొంచెం పెరగండి అన్నారు. సార్ మళ్ళీ కొంచెం పెరిగాను. దాన్ని మెయింటైన్ చేయడానికి మనకి సంవత్సరంన్నర, సంవత్సరం పట్టింది నాకు.
సంవత్సరం అమ్మా, April 5th start చేసాం
okay,
సంవత్సరం కదా, సంవత్సరం పట్టింది.
షూటింగ్, ఏప్రిల్ 5th start చేసాం.
అంటే ఆ వెయిట్ని అలాగే
అంటే ఆ పోలీస్ క్యారెక్టర్ కాబట్టి ఫిట్గా ఉండాలి, అది షేప్ అవుట్ అయిపోతే చండాలంగా ఉంటుంది. సో ఎప్పుడైనా ఆ గెటప్లో చూస్తున్నప్పుడు కర్తవ్యం గుర్తుకొస్తుంది ఆడియన్స్కి.
కరెక్ట్ కరెక్ట్.
సో అలా చూసుకోవాలంటే నేను పర్ఫెక్ట్గా ఉండాలి. సో దానికి కొంచెం జాగ్రత్తలు తీసుకుని మెయింటైన్ చేస్తూ, అప్పుడప్పుడు ఇబ్బందులు పడుతూ, నోరు కట్టుకుంటూ, తిండి తినకుండాను. బట్ ఎనీవే సినిమా ఆ క్యారెక్టర్ చూస్తున్నప్పుడు మళ్ళీ కర్తవ్యం గుర్తుకొస్తున్నట్టే అనిపించింది. I'm happy.
మీరు కర్తవ్యం చేసినప్పుడు కూడా ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారా?
అప్పుడు జాగ్రత్తలు లేదు, అస్సలు లేదు, శుభ్రంగా తినేసేదాన్ని because I was young.
Yeah,
ఇప్పుడు మనం పెద్దోళ్ళు అయిన తర్వాత బాడీ మనం చెప్పినట్టు వినదు, కానీ మనం చెప్పినట్టు వినేటట్టు చేయాలి, బెండ్ తీయాలి.
అవును, చేసుకోవాలి. కరెక్ట్.